ఇందాక ఒకళ్ళు అడిగారు నన్ను, ఆరోగ్య విషయంలో మీరు అందరినీ కనిపెట్టుకుని ఉండాలని. తప్పనిసరిగా నేను ఆరోగ్య విషయంలో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా మీ యొక్క ఆరోగ్యానికి ఈ యొక్క ప్రభుత్వం భరోసా ఇచ్చేటట్లుగా మీకు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. 2 ఓట్లు సైకిల్ మీద వేయండి. మీరు, నేను చూశాను, నేను ఎంత దోసపాడు మారుద్దని ఇలా ఏంట్రా తమ్ముడు వినండిరా, నా ఆనందాన్ని కూడా చెప్పుకొని ఎలాగా నాకు దోసపాడులో తెలుగుదేశం జనసేన బీజేపీకి ఇంత బ్రహ్మరథం బట్టి ఇంత ఈ రోజంతా ఈ రోజు కావాల్సిన కిక్ అంతా ఇచ్చేశారు. ఈ రోజు కావాల్సిన 13వ తారీఖు సాయంత్రం దాకా జాగ్రత్తగా నడుపుకురండి. 13 దాటిన కాడి నుంచి నేను నడుపుకొస్తా. నా సొంత పెత్తనం కాదు, సర్పంచ్ గారు, మీరు, గ్రామ పెద్దలు, మీ అందరి అభిప్రాయం మేరకే నడుచుకుంటా. ఓకేనా? Thank you. ఏ మన గుర్తు ఎక్కడ ఉంది? బ్యాలెట్ పేపర్లో ఎంపీ గారు గుర్తు ఏమనుకుంటున్నావు? వీళ్ళు? ఇది denduluru అనుకున్నా మజాగా.